హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ బెండకాయ వేసి చేపల పులుసు స్పైసీ స్పైసీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు చీరికలుగా కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చిమిరపకాయలను గుత్తులుగా కట్ చేసుకోవాలి. ఒక మామిడికాయ తీసుకున్నాను నేను, అవి చీరికలుగా కట్ చేశాను. ఒక 6 బెండకాయలు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. కేజీన్నర చేపకి కరెక్ట్గా కొలత సరిపోతుందండి. మసాలాలన్నీ కూడా ఇవి పౌడర్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని పసుపు, సరిపడినంత ఉప్పు, కారం ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. కారం అయితే 4 స్పూన్లు అయితే వేసాను. గరం మసాలా 1.5 స్పూన్ అవుతుంది. అవన్నీ హోల్ గరం మసాలా చూపించాను కదా, అవన్నీ పౌడర్ చేసి వేసుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ అంతా కూడా బాగా మగ్గిన తర్వాతే చేప ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు చేప ముక్కలు వేసుకుని మళ్ళీ మూత పెట్టి ముక్కలన్నిటికీ కూడా మసాలా పట్టేంత వరకు మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు రెండో పక్క కూడా తిప్పుకుని మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండుని పులుసు పిసికి ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు పులుపు చూసుకుని వేసుకోవాలి. తగినంత వాటర్ కూడా పోసుకుని హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ చేపల పులుసు 30% ఉడికిన తర్వాతే మామిడికాయ బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ చేపల పులుసుని ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు మామిడికాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుని ముక్కలు ములిగేంత వరకు ఒకసారి కదిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చేపల పులుసు రెడీ అయిపోయింది. బెండకాయ ముక్కలు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. ఇప్పుడు లాస్ట్లో పావు స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. నేను ఇలా క్రష్ చేస్తున్నాను. మీ దగ్గర పొడి ఉంటే ఒక పావు స్పూన్ వేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన స్పైసీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.